నమస్తే, welcome to our channel. Jaganmohan Reddy అక్రమాస్తుల కేసులో వ్యక్తిగత విచారణకు హాజరు కానున్నారు. మరోపక్క కల్తీ నెయ్యి కేసులో నవంబర్ ఇరవై ఒకటినే వైవి సుబ్బారెడ్డి కూడా సిట్ ముందుకు విచారణకు హాజరు కానున్నారు. మరి ఏం జరగబోతుంది? ఇవే కాకుండా ఇంకా కీలక అరెస్టులు జరిగే అవకాశం ఉందా? తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ ఆర్థిక, రాజకీయ, సామాజిక విశ్లేషకులు kotha RavindraBabu గారు. నమస్తే సార్.
నమస్తే.
సార్, గత కొన్ని రోజులుగా కూడా ఏపీ ప్రభుత్వం మెయిన్గా సిఐఏ సదస్సు మీద ఫోకస్ చేసింది, రాష్ట్రానికి పెట్టుబడుల మీద ఫోకస్ చేసింది. ఇది అయిపోయిన తర్వాత గత ప్రభుత్వ హయాంలో జరిగిన అవినీతి అరాచకాలపైన దృష్టి పెడుతుంది. సో నెక్స్ట్ వీక్ కీలక అరెస్టులు జరగబోయే ఛాన్స్ ఉంది అంటూ చాలామంది విశ్లేషించారు. మరి ఇప్పుడు చూసుకున్నట్లయితే నవంబర్ ఇరవై ఒకటి చాలా కీలకంగా మారనుంది. అటు జగన్మోహన్ రెడ్డి కానివ్వండి, ఇటు వైవి సుబ్బారెడ్డి కానివ్వండి విచారణ ఎదుర్కోబోతున్నారు. ఇంతేకాకుండా లిక్కర్ స్కామ్, కల్తీ మద్యం కేసు, ఇంకా చాలా పరకామణి కేసులో మనం సతీష్ కుమార్ మృతి ఇవన్నీ కూడా చూస్తున్నాం. సో ఈ నెక్స్ట్ వీక్లో కీలక అరెస్టులు జరిగే అవకాశం ఉందంటారా?
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అఖండమైన majority twenty twenty four assembly ఎలక్షన్లో గెలిచి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన తర్వాత వెల్ఫేరు, డెవలప్మెంటు, ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఫోకస్తో పాటుగా అంతకు ముందు ఐదు సంవత్సరాలు జగన్ రెడ్డి గారు పరిపాలించిన కాలంలో అప్పట్లో మంత్రులు చేసినటువంటి అక్రమాలు, అన్యాయాలు, లూటీలు ఒకదాని తర్వాత ఒకటి వెలుగులోకి తీసుకొచ్చే ప్రయత్నం అదొక ఛాలెంజ్గా కూడా తీసుకున్నారు. ఎందుకంటే అదొక్కటే పెద్ద సబ్జెక్ట్ అయిపోయింది. సో ఇన్ని రకాల అంశాలని ఫోకస్ చేసుకుంటూ కూటమి ప్రభుత్వం వారు సక్సెస్ఫుల్గా ముందుకెళ్తా ఉన్నారు. సో ఇప్పుడు మీరు అడిగిన క్వశ్చన్కి పాయింట్కి వచ్చినప్పుడు నవంబర్ ఇరవై ఒకటో తారీఖు ఏం జరగబోతుంది అనేది పెద్ద చర్చ అయిపోయింది. నవంబర్ ఇరవై ఒకటి ప్రస్తావన ఎందుకు వచ్చిందంటే జగన్ రెడ్డి గారు అక్రమ ఆస్తుల కేసులో మరి కోర్టుకి నవంబర్ ఇరవై ఒకటిన అటెండ్ అవుతాను అని చెప్పి ఆయన కమిట్ అయ్యాడు. ఇంకొక సైడు ఈ తిరుమల తిరుపతి దేవస్థానంలో అతి పవిత్రమైన లడ్డూలో కల్తీ నెయ్యి అని అనలేం కానీ పామాయిలు, అది కూడా ఆర్టిఫిషియల్గా తయారు చేసిన పామాయిలు వాడేసి పెద్ద అక్రమానికి, అది అక్రమం అనొచ్చు ఇంకోటి ఏదనొచ్చో కానీ భక్తుల మనోభావాలు దెబ్బతీసే విధంగా ఆ కల్తీ నెయ్యి వ్యవహారం ఒకటి నడుస్తూ ఉంది కేసు. అందులో వైవి సుబ్బారెడ్డి పిఏ అప్పన్న, ఆయన ఒక సాధారణ మధ్యతరగతి పిఏగా ఉండి వేల కోట్ల ఆస్తులు వైజాగ్లోను ఇతర ప్రాంతాల్లోని భారీ ఎత్తున జమ చేసుకున్నాడు. సో అతను వ్యక్తిగతంగా ఆ స్థాయిలో జమ చేసుకున్నాడు అంటే వైవి సుబ్బారెడ్డి గారి హస్తం లేకుండా లేకపోతే ఆయన బినామీ వల్ల ఇంత ఆస్తులు జమ చేసుకోగలిగాడు. అది కూడా కల్తీ నెయ్యి వ్యవహారం ఒక్క దాంట్లోనే. తర్వాత విచారణలో ప్రాథమికంగా వెలుగులోకి వచ్చిన అంశం ఏంటంటే ఒక కేజీ నెయ్యికి ఇరవై ఐదు రూపాయలు కమిషను, అరవై ఎనిమిది లక్షల కేజీల నూనె అప్పుడు వీళ్ళు నెయ్యి అంటే పామాయిలు, నెయ్యిగా చెప్పబడుతున్న కల్తీ పదార్థం కొన్నారు. సో అది దానివల్ల వీళ్ళు మొత్తం మీద two hundred fifty one crores అక్రమ ఆర్జన చేశారనేది ప్రాథమిక విచారణలో కల్తీ నెయ్యి వ్యవహారంలో అప్పన్న ద్వారా విచారణలో తేల్చారు. మిగతా డైరీ సంస్థల వాళ్ళ విచారణలో తేల్చారు. ఇవన్నీ ఎస్టాబ్లిష్ అయినాయి డాక్యుమెంటరీ ఎవిడెన్సెస్తో సహా. సరే, ఇందులో భాగంగా వైవి సుబ్బారెడ్డిని విచారణకు పిలిచారు. ఆయన కూడా గతంలో ఒకసారి పిలిస్తే మళ్ళీ నవంబర్ ఇరవై ఒకటిన అటెండ్ అవుతాను అని చెప్పారు. ఆయన కనుక అటెండ్ అయితే ఈ అప్పన్న అక్రమాస్తుల కేసుల్లో సుబ్బారెడ్డి పాత్ర ఏంటి? నెంబర్ వన్, ఈ బాబాలు ఎవరైతే డైరీ బోలే బాబా కానీ, శ్రీ వైష్ణవి డైరీ కానీ, ఏఆర్ డైరీ కానీ, ప్రీమియర్ ఆగ్రో ప్రొడక్ట్స్ డైరీ కానీ, వీళ్ళందరూ కూడా వీళ్ళకి లంచాలు ఇచ్చారు వైవి సుబ్బారెడ్డికి ఒకటి. రెండోది, వాళ్ళు Google takeout technical documentary evidences ద్వారా ఆ సంస్థ ప్రతినిధులు చాలాసార్లు వైవి సుబ్బారెడ్డిని కలిశారు. అమౌంట్ ట్రాన్సాక్షన్స్, బ్యాంకు ట్రాన్సాక్షన్స్ కూడా డాక్యుమెంటరీ ఎవిడెన్సెస్ ఉన్నాయి. సో ఇందులో కల్తీ నెయ్యి వ్యవహారంలో పూర్తి స్థాయిలో వైవి సుబ్బారెడ్డి పాత్ర ఉన్నట్టుగా ప్రాథమికంగా ప్రైమా ఫేసి ఎస్టాబ్లిష్ అయింది దర్యాప్తు సంస్థలకి. సో ఆ విధంగా వెళ్ళినప్పుడు twenty first of this month నవంబర్లో సుబ్బారెడ్డి గారు మరి విచారణకి వెళ్తే ఆయన పాత్ర ఉంది అని కన్ఫర్మ్డ్గా డాక్యుమెంటరీ ఎవిడెన్స్, సబ్స్టాన్షియల్ ఎవిడెన్సెస్ ఉన్నాయి కాబట్టి మరి ఆయన్ని అదుపులోకి తీసుకుంటారనేది ఒక వార్త చక్కర్లు కొడతా ఉంది. ఎందుకంటే సుబ్బారెడ్డి ఈ కల్తీ నెయ్యి వ్యవహారంలో కేసుని డ్రాగ్ చేస్తూ ముందుకు వెళ్ళనివ్వకుండా చాలా ప్రయత్నాలు చేశాడు. ఫర్ ఎగ్జాంపుల్, గతంలో అప్పన్న వాళ్ళ పిఏకి నోటీసులు ఇస్తే ఈ సిట్టు అధికారి నోటీస్ ఇవ్వలే ఇవ్వలేదు, వేరే పోలీస్ అధికారి నోటీస్ ఇచ్చారు, మేము అటెండ్ కామని కోర్టులో కేసు వేశారు, అంటే పిటిషన్ వేశారు. అది కొంత డ్రాగ్ అయింది. తర్వాత సుబ్బారెడ్డి వాళ్ళ వైఫ్కి సంబంధించిన బ్యాంకు లావాదేవీలు సబ్మిట్ చేయమని దర్యాప్తు సంస్థలు అడిగితే ఎందుకు చేయాలని మళ్ళీ ఇంకో పిటిషన్ వేశారు. అంటే ఇవన్నీ కేసు ముందుకు సాగకుండా ఈయన చేసే ప్రయత్నం, అంటే డిలే చేయడం కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈ ప్రయత్నంలో భాగంగా అల్టిమేట్గా ఈయన విచారణకి రావాల్సి వచ్చింది ఈ నవంబర్ ఇరవై ఒకటిన. సో పూర్తి స్థాయిలో సబ్స్టాన్షియల్ ఎవిడెన్సెస్ ఉంది కాబట్టి ఆయన అదుపులోకి తీసుకుంటారా అనేది ఒక క్వశ్చన్ వినిపిస్తూ ఉంది. ఎందుకంటే దర్యాప్తు కొంత వేగవంతంగా జరుగుతుంది కల్తీ నెయ్యి వ్యవహారంలో, ఆల్రెడీ ముందుకెళ్తున్నారు కేసు. ఇక జగన్ రెడ్డి గారి అక్రమాస్తుల కేసు విషయానికి వచ్చేసరికి ఇది యాక్చువల్గా ఈ కేసు చాలా పురాతనమైంది. పుష్కర కాలం పన్నెండు సంవత్సరాల నుంచి ఆయన బెయిల్ మీద ఉన్నాడు, పుష్కరోత్సవాలు జరుపుకున్నాడు. ఇది ప్రధానంగా టూ థౌజండ్ లెవెన్లో అప్పటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పెట్టినటువంటి కేసు. సో అది వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈయన కిడ్కో ప్రో ద్వారా వేరు వేరు కంపెనీల నుంచి ముడుపులు తీసుకొని భారీ అవినీతికి పాల్పడ్డాడు. నలభై మూడు వేల కోట్ల అవినీతి, పెద్ద కేసు ఇది. సో సిబిఐ వాళ్ళ పదకొండు, ఈడీ తొమ్మిది కేసులు విచారణ నడుస్తూ ఉన్నాయి. సరే, రకరకాల కారణాల వల్ల న్యాయ వ్యవస్థలో ఉన్న లొసుగుల్ని వాడుకొని ఆర్థిక నేరస్తుడు కాబట్టి ఒక one twenty five discharge petitions తర్వాత జడ్జెస్ ఫ్రీక్వెంట్గా ట్రాన్స్ఫర్ అవడం లేదా రిటైర్ అవటం, సో వీటన్నిటి రకరకాల రీజన్స్ వల్ల డ్రాగ్ ఆన్ అవుతుంది. అప్పట్లో ముఖ్యమంత్రిగా ఉన్నాను, ఫిజికల్గా అటెండ్ కావటం కుదరదు అని చెప్పేసి లాస్ట్ టైం నేను ఫిజికల్గా అటెండ్ అయింది ట్వంటీ ట్వంటీ జనవరి పదో తారీఖు. సో అప్పటి నుంచి వెసులుబాటు ఇచ్చారు ముఖ్యమంత్రి కాబట్టి. ఇప్పుడు ముఖ్యమంత్రి పాయ, ప్రతిపక్ష నాయకుడు పాయ, ఏది లేదు, ప్రజలు ఆదరించలేదు. సో ఇప్పుడు వెసులుబాటు ఇవ్వటానికి కారణాలు ఏమి లేవు. అయినప్పటికీ మొన్న కోర్టులో ఈయన విదేశాలకు వెళ్ళాలి కాబట్టి పాస్పోర్ట్ తీసుకొని పర్మిషన్ తీసుకొని వెళ్ళినప్పుడు దొంగ ఫోన్ నంబర్ ఇవ్వటం వల్ల, సిబిఐ వాళ్ళు పిటిషన్ వేయటం వల్ల అందులో వెలుగులోకి వచ్చింది. ఈయన్ని మళ్ళీ కోర్టుకు రమ్మన్నారు లాస్ట్ మంత్. సరే ఒక పోస్ట్పోన్మెంట్ అడిగారు, లేదు నవంబర్ ఇరవై ఒకటి వస్తానని. అప్పుడు కూడా రిక్వెస్ట్ చేశారు ఆన్లైన్లో అటెండ్ అవుతానని. సో కుదరదు, ఫిజికల్గా రావాలి అని అన్నారు. సో ఈ అక్రమాస్తుల కేసులో ట్వంటీ ఫస్ట్ నవంబర్ ఆయన ఫిజికల్గా అటెండ్ అయితే, ఇక్కడ అంశం ఏంటంటే ఒక్కసారి ఫిజికల్గా అటెండ్ అయితే ఇప్పుడు కోర్టులో ఫ్రీక్వెంట్గా విచారణకి ఫిజికల్గా అటెండ్ అవ్వాల్సిన అవసరం ఉంటుంది. It will continue further till దర్యాప్తు పూర్తి అయ్యేంతవరకు.
అంటే అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్రలో ఏ విధంగా శుక్రవారం శుక్రవారానికి విచారణకు వెళ్ళేవారో ఆ ఆ పరిస్థితి మళ్ళీ వస్తుంది.
అప్పట్లో పాదయాత్ర చేస్తూ ఫ్రైడే కోర్టుకు అటెండ్ అయ్యి సాటర్డే సండే హైదరాబాద్లో ఉండి మళ్ళీ పాదయాత్ర స్టార్ట్ చేశారు. సో ఇప్పుడు ఈ పరిస్థితి ఇప్పుడు అటెండ్ అయితే నెక్స్ట్ మళ్ళీ అటెండ్ కాను అని చెప్పడానికి లేదు. ఎందుకంటే ఈసారి ఎస్కేప్ అవటానికి ముఖ్యమంత్రి పదవి అడ్డు పెట్టుకోవటానికి అవకాశం లేదు, ఇప్పుడు నార్మల్ ఎమ్మెల్యే కాబట్టి. సో అట్లా అటెండ్ అవుతూ ఉండటం వల్ల మరి ఇప్పుడు ఈయన ట్వంటీ ట్వంటీ సెవెన్లో మళ్ళీ పాదయాత్ర చేస్తానని ఒక ప్రపోజల్ ఏదో పెట్టుకున్నారు. సో దాన్ని ఏ విధంగా ఈ కోర్టు హాజరు మళ్ళీ గతంలో లాగానే ఈ కోర్టుకు వచ్చి పాదయాత్ర చేస్తారా, ఒక అంశం. రెండో అంశం ఏంటంటే గతంలో ఈయన ఇటువంటి సందర్భం ఎదురైనప్పుడు పాదయాత్రలో వాళ్ళ చెల్లి తల్లి అండగా ఉన్నారు, విజయసాయి రెడ్డి ఉన్నారు. సో ఇప్పుడు కీలకమైన వ్యక్తులు పార్టీలో లేరు, తల్లి చెల్లి దూరం అయిపోయారు, గెంటేశారు. వాళ్ళ ఆస్తి పంపకాల విషయంలో ఇంట్లో నుంచి గెంటేశాడు తల్లిని చెల్లిని. సో ఈ సందర్భంలో ఈయన కోర్టుకి గనక అనివార్య పరిస్థితుల్లో ఫిజికల్గా అటెండ్ అయితే ఇక మళ్ళీ కంటిన్యూ అటెండ్ అవుతూ ఉండి ఉంటే ఒకటేమవుతుందంటే ప్రజల్లో ఫ్రీక్వెంట్గా జగన్ రెడ్డి గారు కోర్టుకు అటెండ్ అవుతున్నారు, అక్రమార్జన కేసు అనేది పబ్లిక్లోకి వెళ్తుంది. వెళ్ళటం వల్ల ఈయన అన్యాయం చేశాడు, అక్రమార్జన చేశాడు, కోర్టుకు అటెండ్ అవుతున్నాడు, ఈయన ఒక నిందితుడు అన్న ఫీల్ ప్రజల్లో చాలా ఎక్కువ వెళ్ళే అవకాశం ఉంటుంది. కాబట్టే ఈయన వెళ్లకుండా ఉండటం కోసం విశ్వ ప్రయత్నం చేశాడు. కాకపోతే ఏంటంటే ఇప్పుడున్న ఆయన ఉన్న పరిస్థితుల్లో యాక్సెప్ట్ చేయరు. గతంలో ఇంకొక రీజన్ ఏంటంటే రాజకీయమైన ఈక్వేషన్స్ నేపథ్యంలో సెంట్రల్లో బీజేపీ వాళ్ళు, ఇక్కడ జగన్ రెడ్డి గారు ఉన్నారు. అప్పుడు పరిస్థితి వేరు, ఇప్పుడు రాజకీయ ఈక్వేషన్ పూర్తిగా చేంజ్ అయిపోయింది. ఇక్కడ ఎన్డీఏ ఉంది, సెంట్రల్లో ఎన్డీఏ ఉంది. సో గతంలో లగి లభించినటువంటి సహాయ సహకారాలు అక్కడి నుంచి లభించకపోవచ్చు. ఈ పరిస్థితుల్లో ఈయన కనుక కోర్టు కంటిన్యూ ఫిజికల్గా కనుక అటెండ్ అయితే ప్రజల్లో ఒక ఫీల్ మెసేజ్ అయితే ఖచ్చితంగా వెళ్తుంది, ఈయన ఎవ్రీ ఫ్రైడే కోర్టుకి అటెండ్ అవుతాడు బాబు, నిందితుడు, అందులో అక్రమాజ ఆ విధంగా ప్రజల్లోకి ఒక బ్యాడ్ ఇమేజ్ వెళ్ళే అవకాశం ఉంది. అది నెక్స్ట్ ఎలక్షన్లో ఆయనకి ఇంపాక్ట్ అయ్యే అవకాశం కూడా ఉంది. అందుకే అటెండ్ కాకుండా విశ్వ ప్రయత్నం చేశాడు, కానీ వర్కౌట్ అవ్వలేదు. ఏదేమైనా కూడా ఈయన అక్రమార్జన కేసులో కనుక అటెండ్ అవుతూ ఉంటే ఈయన పార్టీకి ఈయనకి నష్టం జరిగే అవకాశం ఉంది.
సార్, ఇప్పుడు విచారణకు వెళ్ళడమే కానీ ఆయన బెయిల్ రద్దయ్యే అవకాశాలు అయితే కనిపించట్లేదు అంటారా?
బెయిల్ రద్దు అవటానికి ఇప్పుడు బెయిల్ కండిషన్స్, ఇప్పుడు ఈయనకి బెయిల్ ఇచ్చినప్పుడు ఈ కొన్ని కండిషన్స్ పెట్టారు. ఆ కండిషన్స్ ఆల్రెడీ మొన్న వైలేట్ చేశారు.
చాలాసార్లు వయలేషన్.
ఆ conditions C R P C section four thirty seven ప్రకారంగా బెయిల్ ఇచ్చారు. కొన్ని కండిషన్స్ చాలా సందర్భాల్లో వైలేట్ చేశారు. సరే, అప్పట్లో ఉన్న రకరకాల రీజన్స్ ఈక్వేషన్స్ వల్ల ఏం కాలేదు. సో ఇప్పుడు ఇంకా ఆయన టైం దగ్గరకు వచ్చింది, అప్పట్లాగా ఇప్పుడు అంత కంఫర్ట్ ఉండదు ఒకటి. రెండో అంశం ఏంటంటే సెక్షన్ త్రీ జీరో నైన్ ప్రకారంగా ఈ ట్రయల్ అనేది సిక్స్ మంత్స్లో కంప్లీట్ అవ్వాలి, కానీ ఇప్పటికి పన్నెండు సంవత్సరాలు అయింది. ఇంకొక అంశం ఏంటంటే సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఉంది క్లియర్గా, గతంలో కేసులా ఉంది, హైకో అన్ని కోర్టులకి వాళ్ళు ఆదేశాలు ఇచ్చారు. ఆ ప్రజా ప్రాతినిధ్యం వహిస్తున్న వ్యక్తుల మీద కేసులుంటే సంవత్సర కాలంలోపు దాన్ని దర్యాప్తు పూర్తి చేసి క్లోజ్ చేయాలి కేసులని. కానీ అవన్నిటిని కూడా వైలేట్ చేశారు. ఎందుకంటే రకరకాల రీజన్స్ వల్ల ఈ కేసు ప్రొలాంగ్ అవుతూ ఉంది. ఎప్పుడు అక్రమార్జన కేసులు తేల్తాయో అర్థం కాని పరిస్థితుల్లో జనం ఎదురు చూస్తూ ఉన్నారు. దీన్ని దీన్ని బేస్ చేసుకొని జోగి రమేష్ కానీ ఇంకా కొంతమంది కానీ ఏదన్నా కేసు పెడితే సిట్ వద్దు, నాకు సిబిఐ చేత దర్యాప్తు చేపించండి అని అడుగుతున్నారు. ఎందుకంటే జగన్ రెడ్డి గారికి కంఫర్ట్ వచ్చింది ఇన్ని సంవత్సరాలు, మాకు కూడా సిబిఐ ఎంక్వైరీ పెడితే చాలా సంవత్సరాలు ఇట్లానే టైం పాస్ చేయొచ్చు అన్న ఒక భావం ప్రజల్లో కూడా నెగిటివ్గా ఉంది దర్యాప్తు సంస్థల మీద.
అంటే ఇప్పుడు సిబిఐకి సవాల్ విసురుతున్నట్టు కదా సార్ వీళ్ళ స్టే స్టేట్మెంట్, మరి సిబిఐ ఏ విధంగా స్పందించనుందండి?
సెంట్రల్ దర్యాప్తు సంస్థలు ఏంటంటే ఈ దర్యాప్తు అనేది మనకి స్టేట్ దర్యాప్తు సంస్థల్లాగా వేగవంతం కాదు, ఎందుకంటే రకరకాల రీజన్స్ వల్ల ఒకటి. రెండోది, ఈ case gravity of the case, complicated case కాబట్టి విచారణలో చాలామంది వ్యక్తుల్ని, దాదాపుగా నాలుగు వందల యాభై ఐదు మంది వ్యక్తుల్ని విచారించారు. సో ఇంత పెద్ద కేసు కాబట్టి సహజంగా టైం టేకింగ్ రెండో రీజన్. మూడో రీజన్ ఏంటంటే గతంలో ఈయన ఇన్ఫ్లుయెన్స్ ఎంతో కొంత ప్రభావం చూపగలిగాడు సెంట్రల్ దర్యాప్తు సంస్థ మీద అనేది ఖచ్చితంగా ప్రజలు అనుకుంటున్న మాట. లేకపోతే ఇంత కంఫర్ట్ పన్నెండు సంవత్సరాలు బెయిల్ మీద ఉండటం అనేది ఎక్కడా ఎవరికీ సాధ్యం కాని అంశం. సో ఆ సదుపాయాలు లేదా అప్పుడున్న సిచ్యువేషను ఇప్పుడు సిచ్యువేషను డిఫరెంట్గా ఉంది కాబట్టి ఈ దర్యాప్తు సంస్థలు, కోర్టులు జగన్ అక్రమార్జన కేసులో వేగవంతం అయ్యే అవకాశం ఉంది. ఉంటే అది ఏ మలుపులు తిరుగుతుంది ఒకటి. రెండోది, కల్తీ మద్యం విషయంలో కానీ లేకపోతే మద్యం స్కామ్ విషయంలో కానీ మరి ఎప్పుడు ఎవరికి చుట్టుకుంటుందో తెలియని పరిస్థితి. మూడో అంశం ఏంటంటే పార్టీలో ఉన్న వ్యక్తులంతా కూడా వేరే పార్టీలోకి జంపు చేసిపోతున్నటువంటి సందర్భం, ఫ్యామిలీలో కూడా డిస్ప్యూట్స్ వచ్చినటువంటి సందర్భం. ఇన్ని ప్రతికూల పరిస్థితుల మధ్య జగన్ రెడ్డి గారు ఈ నెల ఇరవై ఒకటిన కోర్టుకి అటెండ్ అయితే తదనంతరం జరిగే పరిణామాలు చాలా ఇబ్బందికరంగా పార్టీకి ఆయనకి ఉండే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి.
ఇంకొక పక్క కల్తీ నెయ్యిలో వైవి సుబ్బారెడ్డి పరిస్థితి అలా ఉంది. పరకామణి కేసులో కూడా దర్యాప్తు ముందుకు వెళ్తా ఉన్న సందర్భంలో విజిలెన్స్ ఆఫీసర్గా ఉన్న సతీష్ కుమార్ అనుమానాస్పద హత్యగా జరిగిన సంఘటన ఇప్పుడు వెలుగులోకి వచ్చింది. దాంట్లో కూడా కరుణాకర్ రెడ్డి లేదా వైవి సుబ్బారెడ్డి అప్పట్లో దేవస్థానం చైర్మన్గా పనిచేశారు కాబట్టి వాళ్ళ పాత్ర ఎంతవరకు ఉందనేది విచారణ చేసే అవకాశం ఉంది. సో ఇవన్నీ పరిణామాలు చూస్తే ఈ మంత్లో ట్వంటీ ఫస్టా లేదా తర్వాత అనేది చాలా కీలకమైన వ్యక్తులు విచారణకి వెళ్తారా లేదా అరెస్టు అయ్యే అవకాశం ఉంది అనేది వార్తలైతే చర్చ జరుగుతున్నమాట వాస్తవం.
ఓకే సార్, మరి ఏదేమైనా సరే ఈ వారం కానివ్వండి, అసలు ఈ నవంబర్ నెలలో వైసీపీకి గడ్డు కాలమే అని చెప్పి సార్ విశ్లేషిస్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
Thank you.